ఇక్కడ తొడలూజు, సీటు, నడుముకి మూడింటికి బ్యాలెన్స్ గా కలపడానికి మనకి ఈ బాగా బెండు కలిగిన ఈ స్కేల్ తోటి ఇక్కడ ఈ షేప్ పెట్టుకోవాలి.
ఇది.
చూడండి, చాలా చక్కగా బ్రహ్మాండంగా సెట్ అయ్యేటటువంటి కటింగ్ ఇది. బ్యాలెన్స్ గా పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది, ఎందుకంటే మనం ప్రతిదీ లెక్క ప్రకారంగా కటింగ్ చేశాం కాబట్టి. హలో అండి, నేను మీ ఫ్యాషన్ టైలర్ మాస్టర్ ఆరిఫ్ని. ఇప్పుడు మీ ముందు ఒక హెవీ సైజ్ ప్యాంట్. ఇది మెజర్మెంట్ వచ్చేసి హెవీగా ఉంటాయి, కానీ స్లిమ్గా కుట్టాలి ఈయనకి. ఈయన జాబ్ హోల్డరు, ఈయన టక్ చేస్తాడు. ఈయనకి ప్యాంట్ మొత్తం స్లిమ్గా కావాలి. ఈయనకి నడుముకి సీటుకి ఆరు అంగుళాల తేడా ఉంది. ఇలాంటి వాళ్ళకి మనం స్లిమ్ ఫిట్టింగ్ చేయాలంటే సీటు కాడ తొడలూజుకి బ్యాలెన్స్ రాదు. ఇలాంటి వాళ్ళకి మనం ఎలా సెట్ చేయాలనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. మీరు వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పని గురించి మంచి నాలెడ్జ్ అనేది దొరుకుతూ ఉంటుంది. నా వీడియోలో మీకు మంచి మంచి ట్రిక్స్, పని గురించి విషయాలు తెలుస్తూ ఉంటాయి. మన వీడియోల్ని లైక్ చేయండి, మన ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరుల వద్దకు షేర్ చేయండి. ఎందుకంటే మన వీడియోలు నలుగురికి ఉపయోగపడేవే ఉంటాయి కాబట్టి. ఇంకా మనం లేట్ చేయకుండా కటింగ్లోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఇప్పుడు ఇది ఒక హెవీ సైజులో స్లిమ్ ఫిట్ కుట్టాలి. ఇది ఈయన జాబ్ హోల్డరు, టక్ చేస్తాడు, ప్యాంట్ వచ్చేసి టక్ చేస్తాడు. ముందుగా పైన మనం బెల్ట్ తగిలిచ్చేందుకు మార్కింగ్ చేసుకుందాం. దీన్ని క్లాత్ని ముందు స్టడీ చేసుకోవాలి. ఇక్కడ ఇది ఒక హాఫ్ ఇంచి ఖర్చు, బెల్ట్ తగిలిచ్చేందుకు ఖర్చు. పైన మళ్ళీ మనకు ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అవసరమైంది, ఇక్కడ ఉంచుకోవాలి హాఫ్ ఇంచి. ఇంచున్నర బెల్ట్ యాడ్ చేస్తాం కాబట్టి మనం ఆ ఇంచున్నర బెల్ట్ది ఇక్కడ ప్యాంట్లో క్లాత్లో తగ్గిస్తున్నాం. మనకి ఇక్కడ నుంచి తయారు వస్తుంది. బెల్ట్ తగిలిస్తే ఫుల్ లెంత్ ఇక్కడ నుంచి వస్తుంది కాబట్టి మనం ఇంచున్నర కూడా బెల్ట్ తగిలిస్తే ఎంత వస్తుందో అంత పట్టాలి టేపుని. ప్యాంట్ పొడవు వచ్చేసి ముప్పై ఆరున్నర, ఇది ముప్పై ఆరున్నర. ఇది బాటం పట్టీ కోసం పద్దెనిమిది మోకాలు, ఇరవై ఐదున్నర ప్లస్ ఉంది. ఇరవై ఐదున్నర ప్లస్ కిస్సా రౌండ్. ఇరవై ఐదున్నర ప్లస్ అంటే ఇరవై ఐదున్నరకి తగ్గకుండా పెరగొచ్చు అని. ఇరవై ఐదున్నర ఇరవై ఐదున్నరని మనం పావు తక్కువ పది వస్తుంది మన లెక్క ప్రకారం. ఇది ఇంతే దింపుదాం ప్లస్ కాబట్టి.
ఇది లైన్స్ అనేది చాలా స్ట్రైట్గా ఉండాలి. ఎల్బెండ్ స్కేలు వాడడం కరెక్ట్. ఇక్కడ అంచు వదిలేసి ఒక మార్కింగ్ వేసుకుందాం. ఇక్కడ నుంచి పావు దొక్కు రెండు పెట్టుకుందాం. ఫిల్టర్ లేవు కాబట్టి ఇక్కడ రెండు పావు పెట్టుకుందాం. ఇక్కడ నుంచి స్ట్రైట్ మార్కింగ్. ఇక్కడ దీనికి బ్యాలెన్స్గా రౌండ్ షేప్ ఇవ్వాలి. ఇక్కడ నుంచి రెండున్నర వదిలిపెట్టి మిగతాది మొత్తం జిప్ ఓపెన్. దీని సీరియల్ నెంబర్ అరవై ఏడు. ఇందులో మూడు ప్యాంట్లు. నడుము వచ్చేసి ముప్పై ఏడు, సీట్ వచ్చేసి నలభై మూడు. నడుముకి సీటుకి ఆరు అంగుళాల తేడా ఉంది. ఇప్పుడు నడుములో నాలుగో వంతు తొమ్మిది పావు. ఖర్చుతోటి రెండు వైపులా మన ఖర్చులు కావాలి. రెండు వైపులా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పడతాం కాబట్టి పది పావు కలుపుకుందాం. వన్ ఇంచ్ ఎక్స్ట్రా అన్నమాట. తొమ్మిది పావు నడుము, ఎక్స్ట్రా వన్ ఇంచ్ పది పావు. ఇక్కడ నలభై మూడు, నలభై మూడులో నాలుగో వంతు పావు తక్కువ పదకొండు. ఇది పావు తక్కువ పదకొండు. ఇక్కడ ఖర్చు యాడ్ చేయలేదు. మన ఖర్చు వస్తేనేమో కలుపుకోవచ్చు, లేకపోయినా మనకేం కావాలి ఇక్కడ నడుము సీటు తొడలూజుకి బ్యాలెన్స్ అనేది కావాలి. ఇప్పుడు ఇక్కడ తొడలూజు వచ్చేసి ఇరవై ఏడున్నర ప్లస్ ఉంది. ఇది కూడా ఇరవై ఏడున్నర ప్లస్ అన్నమాట, అంటే ఎక్కువ ఉండాలని. ఇరవై ఏడున్నర ప్లస్ ఉంటే మనం ఇక్కడ పదమూడు పావు పెట్టుకుందాం ఫ్రంట్. పదమూడు పావుకి ఆరున్నర పాయింట్ సెంటర్, పదమూడు పావుకి ఆరున్నర పాయింట్ సెంటర్. మళ్ళీ ఇక్కడ కూడా పదమూడు పావు పెట్టుకొని ఆరున్నర పాయింట్ సెంటర్. ఇక్కడ బాటం వచ్చేసి పదమూడున్నర, బాటం పదమూడున్నర, మూడున్నరకి పాయింట్ తక్కువ సెంటరు. ఇక్కడ పావు తక్కువ ఏడు. ఇప్పుడు మనం మోకాలికి సెంటర్ ఇలా చూసుకోవాలి టేప్ లాగి, లేదా బార్ స్కేల్ ఉంటే బార్ స్కేల్తో మోకాలికి సెంటర్ చూసుకోవచ్చు. సెంటర్ పాయింట్ ఇలాగే పెట్టాలి, సెంటర్ మోకాలికి సెంటర్ ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మోకాలు లూజ్ వచ్చేసి పంతొమ్మిది, పంతొమ్మిది ఉంది. పంతొమ్మిది అంటే పావు తక్కువ ఐదు సెంటర్. కానీ మనం ఇక్కడ నాలుగున్నర పాయింట్ సెంటర్ పెట్టేసి ఇక్కడ పావు తక్కువ తొమ్మిది పెడదాం. బ్యాక్లో కొంచెం పెంచుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఈ స్కేల్ తోటి లైట్ గా బెండ్ ఉన్నటువంటి ఈ స్కేల్ తోటి ఇక్కడ షేప్ ఎక్కడైతే కలుస్తుందో అక్కడ దాకా స్కేల్ ని జరుపుకుంటూ బ్యాలెన్స్ గా కలుపుకోవాలి. తరువాత ఇక్కడ స్ట్రైట్ మార్కింగ్, మోకాలు కాడ నుంచి కిందకి స్ట్రైట్ మార్కింగ్.
ఇక్కడ తొడలూజు, సీటు, నడుముకి మూడింటికి బ్యాలెన్స్గా కలపడానికి మనకి ఈ బాగా బెండు కలిగిన ఈ స్కేల్ తోటి ఇక్కడ ఈ షేప్ పెట్టుకోవాలి. ఇలా ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నుంచి కలవాలి, ఇది ఇక్కడ నుంచి కాదు మనకు కలవాల్సింది ఇక్కడ నుంచి. ఇక్కడ ఒక పావు ఇంచు తగ్గింది, ఇది మనం టోటల్ రౌండ్లో కొలుసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచు ఎత్తు పెంచాలి సైడ్లో. ఇక్కడ ఫ్రంట్లో వచ్చేసి ఒక పావు ఇంచి డౌన్ చేద్దాం. ఫ్రంట్లో పావు ఇంచు డౌన్ చేసి సైడ్లో హాఫ్ ఇంచు ఎత్తు పెంచుదాం. క్రాస్ పాకెట్ల వైపు హాఫ్ ఇంచు పెరిగింది, ఇక్కడ పావు ఇంచు తగ్గింది ఫ్రంట్లో. అది ఇక్కడ నుంచి రేజ్ అయ్యి రేజ్ అవ్వాలి, ఇక్కడ నుంచి కాదు రేజ్ అవ్వాల్సింది ఇక్కడ నుంచి. ఇప్పుడు మనం ఇక్కడ క్రాస్ పాకెట్ల మార్కింగ్ వేసుకుందాం. రెండు పావు ఇంచు పావు వదిలేద్దాం. ఆరు అంగుళాలు పాకెట్ ఓపెన్ పెడదాం. ఆరు అంగుళాలు, ఈ ఆరు అంగుళాలు అనేది తయారవ్వాలి ఓపెన్. ఇప్పుడు మనం ఈ మార్కింగ్లో కటింగ్ చేసుకుందాం. ఇది జిప్పు ఘాటు, ఇది మోకాలి ఘాటు, ఇది బాటం ఘాటు. ఈ ఘాట్లు కంపల్సరీగా పెట్టుకోవాలి. మనకు లెక్కలు ఇవేను. కుట్టేవాళ్ళు ఈ ఘాట్ల ప్రకారంగానే కుడతారు. ఘాట్లు అనేవి కంపల్సరీ ఉండాలి. తర్వాత వన్ సైడ్ ఇలా వాల్చుకోవాలి. రెండో వైపు కటింగ్ చేయడానికి ఒక పార్ట్ని ఇలా వాల్చి రెండో వైపు ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇది సెంటర్ కటింగ్. ఇక్కడ మోకాలు ఘాటు, బాటం ఘాటు రెండు కలవాలి. కుట్టేటప్పుడు కూడా కలిపి కుట్టాలి. ఫ్రంట్ ఘాట్లు, బ్యాక్ ఘాట్లు రెండు బ్యాక్ ఫ్రంట్ యాడ్ చేస్తాం కదా, అవి కలిపి కుట్టాలి. అప్పుడే స్ట్రైట్గా ఉంటుంది ప్యాంట్, లేకపోతే మెలిక తిరిగిద్ది.
ఇక్కడ మనకు వన్ ఇంచి క్లాత్ అవసరమైతే ఇంచు పావు ఇంచున్నర దాకా క్లాత్ పెట్టుకోవాలి. ఇక్కడ ఇంచు పావు ఇంచున్నర దాకా పెట్టుకొని ఫ్రంట్ని కూర్చోబెట్టుకోవాలి. తర్వాత బ్యాక్కి మార్కింగ్ లేపుకుందాం. వన్ పాయింట్ డౌన్ చేస్తూ లేపుకుందాం. ఒక పాయింట్ డౌన్ చేయాలి. ఇక్కడ ఇంచున్నర మూడు ఖర్చులు అన్నమాట. ఇక్కడ మనం బాటంలో సగం ఫ్రంట్లో పెట్టేశాం. అప్పుడు మనకు కావాల్సింది ఇక్కడ ఖర్చులే, మూడు ఖర్చులు కావాలి. ఇక్కడ మనం పావుదొక్కు రెండు పెట్టుకుందాం. ఫ్రంట్లో కొంచెం తగ్గించాము, ఇప్పుడు బ్యాక్లో పెంచుకుందాం. ఇక్కడ తొడలూజుకి టోటల్ రౌండ్ కొలుసుకోవాలి. కింద నుంచి, ఈ మార్కింగ్లో నుంచి, ఇక్కడ నుంచి కాదు, కింద నుంచి, కింద నుంచి తయారు కొలుసుకోవాలి. తయారు తయారంటే ఖర్చులు కూడా తీసేయడం అన్నమాట. పావుదొక్కు పన్నెండు, మనకు కావాల్సింది ఇరవై ఏడున్నర. ఇప్పుడు మనం టోటల్గా ఇరవై ఎనిమిది పెట్టుకుందాం. ఇక్కడ ఇరవై ఏడున్నర వచ్చింది. ఇది సరిపోతుంది. ఇప్పుడు ఎంత ఉందో అంత మనకు ఇక్కడ సరిపోతుంది. అంటే నాలుగు అంగుళాలు బ్యాక్ పెరిగింది. సీట్ ఎక్కువ ఉంది కదా, నాలుగు అంగుళాల బ్యాక్ పెరిగింది. బ్యాక్ ఎక్కువ ఉండాలి, ఫ్రంట్ తక్కువ ఉండాలి. ఇక్కడ నుంచి జాగ్రత్తగా దీన్ని ఇలా స్కేల్ జరుపుకుంటూ ఇలా కలుపుకోవాలి, లేదా చేత్తోనైనా సరే జాగ్రత్తగా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మనకు స్ట్రైట్గా ఇక్కడ ఒక మార్కింగ్, దాని తర్వాత ఈ లైట్ బెండ్ స్కేల్ తోటి ఇక్కడ ఇక్కడ నుంచి కలపాలి దీనికి షేపు. ఈ కిస్తా డౌన్ మార్కింగ్ నుంచి రెండున్నర అంగుళాలు, రెండు అంగుళాలు డౌన్లో నుంచి ఇక్కడ నుంచి సైడ్లో సీటుని ఇలా కలుపుకోవాలి. ఇది తరువాత ఈ స్కేల్ తోటి ఇక్కడ నుంచి బ్యాక్ రేజింగ్ పెంచుకునేది ఈ బ్యాలెన్స్ ఈ బ్యాలెన్స్ని కనుక్కోవాలి. ఈ రెండింటి ఈ రెండు కరెక్ట్గా కూర్చోవాలి, ఈ రెండు సమానంగా రావాలి బ్యాలెన్స్ అనేది. అది చేయంగా చేయంగా అర్థమైంది ఈ బ్యాలెన్స్ అనేది. ఈ బ్యాలెన్స్ చాలా ముఖ్యమైనది. నడుములో నాలుగో వంతు తొమ్మిది పావు, ఇక్కడ ఇంచున్నర పాయింట్, ఇది సీట్లో ఖర్చు కోసం. ఇక్కడ ఇంచి పాయింట్ డాట్ పోతుంది, ఇక్కడ హాఫ్ ఇంచి ఖర్చు పోతుంది. తర్వాత సీట్ రౌండ్ కూడా మనం టోటల్ రౌండ్ కొలుసుకుందాం, ఖర్చులు వదిలేసి తయారు కొలుసుకుందాం. ఇది పది, నలభై మూడు అంటే ఇరవై ఒకటిన్నర తయారు, ఇరవై ఒకటిన్నర తయారు. ఇది ఇక్కడ పది. ఇది మనకు ఒరిజినల్ సీటు. తర్వాత మనం ఇంకొక హాఫ్ ఇంచి లూజ్ పెంచుదాం. ఒక హాఫ్ ఇంచి ముప్పై ఇంచి లూజ్ పెంచవచ్చు. టక్ చేసే వాళ్ళకి ఎక్కువగా లూజ్ పెడితే లొడంగ లొడంగల్లా అక్కడ పడిద్ది, అందుకని వాళ్లకు తగినంత పెట్టాలి. కస్టమర్ అభిప్రాయం తెలియాలి ముందు మనకు.
ఇక్కడ నుంచి చక్కగా కిస్తా రౌండ్ని ఇలా ఇప్పుడు మనం కిస్తా రౌండ్ కొలుద్దాం. మూడు అంగుళాలు వదిలేద్దాం. పన్నెండు తయారు. చూడండి, ఇది పావు తక్కువ ఇరవై ఆరు తయారు వస్తుంది. పావు తక్కువ ఇరవై ఆరు తయారు వస్తుంది. అంటే మనకి ఇది ఇరవై ఐదున్నర ప్లస్ మనం దింపింది, ఇరవై ఐదున్నర ప్లస్ మనకి ఇది సరిపోతుంది. ఇక్కడ కొంచెం ఎగ్ షేప్ పెట్టుకుందాం. డాట్ కాడ డాట్ పట్టినాక ఎగ్ షేప్ ఇలా పెట్టుకున్నాక డాట్ పడితే బాగుంటుంది. ఎగ్ షేప్ ఇవ్వకపోతే డాట్ అనేది లాక్కుంటుంది, కుట్టినాక డాట్ లాక్కుంటుంది. అందుకని కొంచెం ఇక్కడ ఎగ్ షేప్ ఇవ్వాలి. ఈ ఘాట్లు అనేది కంపల్సరీ పెట్టాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కలిపి బ్యాలెన్స్గా కుట్టాలి, అప్పుడే చక్కగా కూర్చుంటాయి. లేకపోతే ప్యాంట్లు ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉండి ప్యాంట్లు సెంటర్గా కూర్చోవు. ఇక్కడ కిస్తా రౌండ్ కటింగ్ చేద్దాం. ఇక్కడ బ్యాక్ పాకెట్కి మార్కింగ్ వేసుకుందాం. రెండు పావు వదిలేద్దాం సైడ్లో నుంచి. పాకెట్ ఐదు పావు పెడదాం. రెండున్నర పాయింట్ సెంటరు. ఇక్కడ నుంచి మూడున్నర దింపుదాం, ఇటు మూడు పావు దింపుదాం. పావు ఇంచి ఈ వైపుకి డౌన్ ఉండాలి, సైడ్ వైపుకి. ఈ డాట్ వచ్చేసి ఒక ఇంచి పావు వరకు పెంచ పట్టొచ్చు. సీట్ ఎక్కువ ఉంది కాబట్టి సీట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి డాట్ ఎక్కువ పట్టాలి. ఇంకా బాగా ఎక్కువ ఉంటే డబుల్ డాట్ వేసుకోవాలి. ఇది చూడండి, చాలా చక్కగా బ్రహ్మాండంగా సెట్ అయ్యేటటువంటి కటింగ్ ఇది. బ్యాలెన్స్గా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, ఎందుకంటే మనం ప్రతిదీ లెక్క ప్రకారంగా కటింగ్ చేశాం కాబట్టి. Thank you.